అందరికీ నమస్కారం. ఈ రోజు మేము కన్యాశుల్కం నాటక నాటక ప్రదర్శన చేయబోతున్నాం. వెంకమ్మ అగ్నిహోత్రావధానులు పెద్ద కూతురు బుచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం. వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం విజయనగరంలో ఉంటాడు. అతని ప్రైవేటు మాస్టారు గిరీశం. సెలవుల్లో పరీక్షలప్పుడు ఇంటికి ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలా అని వెంకటేశం ఇబ్బంది పడుతున్న సమయంలో అతని ప్రైవేటు మాస్టర్ గీసం గిరీశం అతనికి భరోసా ఇస్తాడు. సెలవుల్లో అతనితో పాటు అతనికి చదువు చెప్పే నెపంతో ఆ ఊరికి వెళ్తాడు. దానిని ఇప్పుడు వీరు నాటక ప్రదర్శన చేయబోతున్నారు. ఇందులో అగ్నిహోత్రావధానులుగా హాసిని, వెంకమ్మగా అక్షయ, వెంకటేశంగా అక్షిత, కల్లటి శాస్త్రిగా జ్యోతిర్మయ్, గిరీశంగా సహస్ర నటించబోతున్నారు.
నిన్నటించి కిస్మిస్ సెలవులని కుర్రవాడు ఉత్తరం రాశాడు. ఎన్నాళ్ళో అయింది వాడిని చూసి. కళ్ళు కాయలు కాసిపోయినాయి. గడియో గడియో రావాలి.
ఎందుకు ఒట్టినే వగచడం? వద్దొద్దంటుంటే ఇంగ్లీష్ చదువులో పెట్టో. మెరకపొలం శిస్తంతా వాడి కిందే పోయింది. కిందటేడు పరీక్ష ఫెయిల్ అయిపోయినాడు కదా, ఈ ఏడేం తలిగేశాడో తెలియదు. మనకి ఆ ఇంగ్లీష్ చదువులు అచ్చిరాదని పోరి పోరి చెబితే విన్నావు కావు. మా పెద్దన్న దిబ్బవదాన్లు కొడుకుని ఇంగ్లీష్ చదువు చదివిద్దామని పార్వతీపురం పంపించేసరికి పోస్టం వచ్చి మూడు రోజుల్లో కొట్టేసింది. అలాగే బుచ్చప్పి కొడుక్కి ఇంగ్లీష్ చదువు చదివిద్దాం అనుకున్నా గానీ చచ్చినంత కాయలు చేసింది.
మీరెప్పుడు ఇలాంటి ఉగోయించిన మాటలే అంచా ఉంచారు. డబ్బు ఖర్చు అయిపోతుందని మీకు బెంగ. మొన్న మొన్న మన కళ్ళెదుట మన వాకిట్లో జుత్తు విరబూసుకు గొట్టికాయలాడిన నేమాని వారి కుర్రవాడు మునసబి అయింది కాదు.
మన విధవాయికి చదువు వచ్చేదేం కనబడదు గాని పుస్తకాల కింద జీతం కింద ఇక నాలుగేళ్ళు అయ్యేసరికి మన భూమి కడితేరిపోయింది. ఇక పైన చిప్పా దప్ప పట్టుకుని బయలుదేరాలి మరి. వద్దొద్దంటుంటే ఇంగ్లీష్ చదువులో పెట్టు.
మన వాడికో మునసబి అయినా పోలీస్ పని అయినా అయితే రుణాలిచ్చి అగ్గురాల గువ్వలన్నీ కొనేస్తాడు. ఏడాది కొన్నూరు రూపాయలు ఖర్చు పెట్టడానికి ఇంత ముందు వెనక ఆలోచిస్తున్నారు. మీరు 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 ఇలా కూడా వాడితో జంజలద్దుకుంటూ బతకాలనుందా ఏ విషయం? మీకు అంత భారం తోస్తే మా వాళ్ళు భూమి నాకు భూమికి ఇచ్చిన డబ్బు అమ్మేసి చదువు చెప్పిస్తాను.
నీ భూమి ఎందుకు అమ్మాలమ్మా? మన సోమశెడితిని కొవ్వున్నాడు, అతడే పెట్టుకుంటాడు.
అయితే నన్ను ఆక్షేపణ చేస్తావషే? ఈ మారంటే మీ అన్న ఉన్నాడని ఊరుకునేది లేదు.
అమ్మా అబ్బా అబ్బా వచ్చేవా?
విధవాయా, ఈ మారైనా పాస్ అయినావా?
పాస్ అయినాడండి, ఫస్ట్గా పాస్ అయినాడు. నేను చాలా శ్రమపడి చదువు చెప్పానండి.
వీడెవడోయ్?
మిట్టల్ మ్యాన్.
మాన్ మాననానంచానంచావు, గుబ్బగల కొడతాను.
ఈయనే నాకు చదువు చెప్పిన మాస్టర్.
ఇంటికి పెద్ద మనిషి వస్తే అప్రచపు మాట్లాడతావేటి బావా? ఆయన ఏదో కుర్రవాడితో ఇంగ్లీష్ మాట అంటే పుచ్చకాయలు దొంగంటే భుజాలు తడుక్కున్నట్టు నీ మీద పెట్టుకుంటావే.
ఓ, తమరి బావగారు అగ్నిహోత్రావధానులు గారు. తమరు నన్ను ఎనకపోవచ్చు కానీ తమరు డిప్యూటీ కలెక్టర్ గారి ఇంటికి వచ్చేటప్పుడు నేను వారి పిల్లలకు చదువు చెప్తుండేవాడిని. డిప్యూటీ కలెక్టర్ గారు తమని ఏం మెచ్చుకునేవారు అనుకుంటున్నారు?
అవును, నీ ముఖం చూసిన జ్ఞాపకం ఉంది. డిప్యూటీ కలెక్టర్ గారు మా దొడ్డ ప్రభు.
ఓ, మీ వంటి చప్పన్న భాషలు వచ్చిన మనిషి ఎక్కడా లేడని, సంస్కృతాన్ని మంచినీళ్ళ ప్రవాహంలా మీరు మాట్లాడతారని, తమ వంటి విదూషకుడిని ఎక్కడా చూడలేదని డిప్యూటీ కలెక్టర్ గారు సెలవిస్తుండేవారు. కవితారసం ఆయనలా గ్రహించేవారేరి. నా కవిత్వం అంటే ఆయన చెవి కోసుకుంటారు. నాకు మహారాజ్ గారి దర్శనం కూడా చేయించారండి.
ఈ శశభిషలు నాకేం పనికిరావు. ఇతడి వైఖరి చూస్తుంటే ఇక్కడే బస వేసేటట్టు బలపడుతుంది. మా ఇంట్లో భోజనం ఎంత మాత్రం వీలు పడదు.
ఆయన మాటలు గణించుకు బాబు, ఆయన ముస్తారది. మీ దయవల్ల మా వాడికో ముక్కబ్బితే మీ మేలు మర్చిపోం.
అందుకు అభ్యంతరం ఏమిటమ్మా? మీ వాడు సెలవుల్లో కూడా చదువు చెప్పమని ఎంతో బతిమాలుకుంటే పోనీ పనికొచ్చే పిల్లవాడు కదా అని వచ్చాను. కానీ పట్నంలో మునసబు గారింట భోజనం చేతని వచ్చానా, వారిచ్చే డబ్బు చేతని వచ్చానమ్మా?
ఈ చదువుల కోసమని పిల్లవాడిని వదులుకుని ఉండడం, వారి పరాయి ఊరిలో శ్రమధమాలు పడుతూ ఉండడం నా ప్రాణాలు అక్కనే ఉంచాయి. డబ్బంటూ ఎన్నడూ వెనక చూడలేదు కదా. మేము కనడం మట్టుకు కన్నాం, మీరే వాడి తల్లి తండ్రి. ఎలా కడుపులో పెట్టుకుని చెప్తారో మీదే భారం.
మీరు ఇంత దూరం సెలవియ్యాలా అమ్మా? నా మంచి చెడులు మీ కుర్రవాడిని అడిగితే తెలుస్తుంది. మునసబు గారు, డిప్యూటీ కలెక్టర్ గారు ఎన్నిక చేసిన మనిషిని అన్న మాట నేను చెప్పుకోవాలా? ఇంతెందుకు, ఇంకో మూడేళ్ళు నా తర్ఫీదులో ఉంచితే వరుసగా క్రిమినల్లో పోలీసు పరీక్ష పాస్ చేయిస్తాను.
మూడేళ్ళే? ఈ సంవత్సరం పుస్తకాలకు ఎంత అవుతుందిరా అబ్బి?
పదిహేను రూపాయలు అయింది.
ఒక్క దమ్మిడి ఇవ్వను. వీళ్ళిద్దరు కూడి ఆ రూపాయల్ని పంచుకునేటట్టు కనబడుతుంది. నేను వేదం ఎనభై రెండు పన్నాలు ఒక్క దమ్మిడి పుస్తకాల ఖర్చు లేకుండా చదువుకున్నాను. ఇదేదో టోపీ వ్యవహారంలో కనబడుతుంది.
కోట్లకు విలువైన మాట అన్నావు బావా.
చూసారా అండి, జెంటిల్మెన్ అనగా పెద్ద మనిషి ఎలా అంటున్నారో. ఇక నేను ఇక్కడ ఉండడం భావ్యం కాదు, సెలవు పుచ్చుకుంటాను.
చాలు చాలులే, బాగానే ఉంది. ఆయన మాటలకి ఎక్కడికి బాబు, వెళ్ళిపోకండి.
అగ్నిహోత్రావధానులు, కుర్రవాడికి రవ్వంత చదువు చెప్పించడానికి ఇంత ముందు వెనక చూస్తున్నావు. బుచ్చమనమిన పదిహేను వందల రూపాయలు ఏం చేసావు?
Selling girls, damn it.
ప్రతివాడు అమ్మానమ్మ వంచాడు. కూరగాయల షోయ్ అమ్మడానికి ఆ రూపాయలు పుచ్చుకోకపోతే మొగుడు చచ్చాడు కదా, దానికి గతి ఏమయ్యుండును?
చచ్చాడంటే వాడిదా తప్పు? మంచం మించి దించేయడానికి సిద్ధంగా ఉన్న వాడికి కట్టావు.
తమరే నా నులక అగ్నిహోత్రావధానులు గారు. ఈ పట్టణ జటలో తమంత వారు లేరని రాజమహేంద్రవరంలో మా వాళ్ళు అనుకునేవారు.
మీది రాజమహేంద్రం అండి. ఆ మాట చెప్పారు కారు. రామవధానులు గారు బాగున్నారా?
బాగున్నారండి, ఆయన మా మేనమామ గారండి.
ఆ మాట చెప్పారు కారు.
మీ మా మావయ్య ఈ దేశ బాగొట్టు వచ్చినప్పుడల్లా తమరి పేరు ఎన్నిక చేస్తుంటారండి.
నాకు వారికి చాలా స్నేహం. ఎవరో తెలియకుండా అన్న మాటలు గణించకండే.
దానికి ఏమండి, తమలాంటి పెద్దవాళ్ళు అనడం మాలాంటి కుర్రవాళ్ళు పడడం విధాయకమే కదండి.
చూచారండి, మీ పేరేమిటండి?
గిరీశం అంటారండి.
చూసారండి గిరీశం గారు, మా కంటక శాస్త్రులు వట్టి అవకతవక మనిషి. మంచి చెడ్డ ఏమీ వాని మనసుకి ఎక్కువ. అల్లుడు చచ్చిపోయాడంటే దానివల్ల ఎంత లాభం కలిగింది? భూములకు దావా తెచ్చామా లేదా? ఈ మధ్య నేను పిటిషన్ ఈ మధ్య నేను దఖలు చేయించిన కాగితం మీద పిటిషన్ చదివి పెట్టండి.
ఎవడో తెలివి తక్కువ గుమాస్తా రాసినట్టుంది, అక్షర పోలికే లేదండి.
మా వక్ మా వకీలు గడగడా చదివాడండి.
నేను మాత్రం చదవలేకనా? అంతకన్నా గళగ్రాహిగా చదువుతాను. లెక్చర్లు ఇచ్చే పండితుణ్ణి, నాకు ఇది పేలపిండే కాదు. కానీ రాసిన వాడి తెలివికి సంతోషిస్తున్నాను. దీనిని అరటిపండు తొక్క విప్పినంత సులువుగా తర్జుమా చేయమని సెలవా?
అంతకంటేనా వీడి చేత అన్ని కాగితం ముక్కల్ని తర్జుమా చేయించేస్తాను.
ఇంకా ఇంగ్లీష్ కాగితాలు ఏమున్నా నా మీద పారేయండి, తర్జుమా చేసి పెడతాను.
అట్లాగే.
బాబు, మీరు మా అబ్బాయి పర్యాయం ఇంగ్లీష్ మాట్లాడండి బాబు.
అలాగేనమ్మా. My dear Venkatesham, twinkle twinkle little star, how I wonder what you are.
There is a white man in the tent.
మీరు వాడుతున్న మాటలు.
మీరు మా మీరు వాగుతున్న మాటలకి అర్థాలు ఏమిటండి?
ఈ సెలవుల్లో ఏ ప్రకారం చదవాలో మాట్లాడుకుంటున్నామండి.
అబ్బి, ఒక తెలుగు పద్యం చదవరా.
నలదమయంతులిద్దరూ చదువు.
నలదమయంతులిద్దరు మనఃప్రభవానల దహ్యమానులై సలిపిరి దీర్ఘవాసరని సల్.
అంటే అంటే మన ప్రభావానలవంటే ఏమిట్రా?
పసిపిల్లవానికి అంత కఠినమైన పద్యం అర్థం ఎలా తెలుస్తుందండి?
పద్యానికి అర్థం చెప్పరు.
లేదండి, ఇప్పటి మటుకు వేదంలో పట్టియం వేస్తాం. ఎంతసేపు జియోగ్రఫీ, గియోగ్రఫీ, అర్థమెటిక్స్, మ్యాథమెటిక్స్, ఆల్జీబ్రా ఇవే హడలేసి చెప్తారండి.
తర్ఫీదు మా చక్కగా ఉంది. వీణ్ణి పెందరాళ తోవపెట్టకపోతే మోసం వస్తుంది.
ఒకటి చెప్తారండి.
మరేమనుకున్నారు, మీ కుర్రవాళ్ళ చదువుకునే పిల్లలకు ఒక్క నిమిషమైనా తెరుపుండదు.
చదువు అంటే అట్లాగే చదవాలి. గొట్టికాయలు ఆడకుండా మా వాణ్ణి ఖైదా చేస్తే ఎంత చదువైనా వస్తుంది.
నా దగ్గర గొట్టికాయలు గిట్టికాయలు పనికిరావండి. పుస్తకం చేతపడితే వేళ్ళకు అంటుకుపోవాలి, అలా చదివిస్తాను.
అలాగే చేస్తే మా వాడికి చదువు వచ్చి అన్ని పరీక్షలు పాస్ అవుతాడండి. అలాగే డబ్బు ఖర్చు లేకుండా పెళ్ళయ్యే సాధనం కూడా తటస్థిస్తుంది.
మీ నైజం కొద్ది చిర్రు కుర్ర అంటా ఉంటారు కానీ మీకు మాత్రం అబ్బి మీద ప్రేమ లేదా ఏ విషయం? పట్నంలో గొట్టాలు అమ్ముకొచ్చినప్పుడు మీ నైజం కొద్ది చిర్రు కుర్రు మంచం అంటారు, కానీ మీకు మాత్రం అబ్బి మీద ప్రేమ లేదా ఏమిషి? పట్నంలో గొట్టాలు అమ్ముకొచ్చినప్పుడు అబ్బి మీద బెంగతో సెలవజీ రాసి పొమ్మన్నారు గారా. చదువు చెప్పించక పెళ్లి చేయక తీరుతుందా?
డబ్బు ఖర్చు లేకుండా అబ్బికి పిల్ల పెళ్లి చేస్తావటే బావా, ఆడపిల్లని నమ్మినట్టే అనుకున్నావా ఏమిషి? పదిహేను వందల రూపాయలైనా పెడితేనే గాని అబ్బికి పిల్లనివ్వరు.
వెంకటి వెంకటికి డబ్బు ఖర్చు లేకుండా ఎల్లి పెళ్లి ఎలా పెళ్లి చేస్తానో నువ్వే చూద్దువు గాని. ఆ రామచంద్రపురం అగ్రహారంలో లుబ్ధావధానులు గారు ఎరుగుదువా?
ఎరగాను.
ఆయన లక్షాధికారి. పద్దెనిమిది వందలకి సుబ్బిని అడిగొచ్చారు. ఆ, ఉభయ ఖర్చులు పెడతారట. పెళ్లి మా వైభవంగా చేస్తారట. మనం పిల్లని తీసుకెళ్లి వాళ్ళంట పెళ్లి చేయడమే. మనకి తట్టుబట్టు అట్టే ఉండదు. ఆ పద్దెనిమిది వందలు పెట్టి వెంకటికి పెళ్లి చేస్తాను.
పెళ్లి కొడుకు ఎన్నేళ్ళు?
ఎన్నేళ్ళు అయితేనేమి, నలభై ఐదు.
లుబ్ధావధానులు గారు మా పెద్దల్లి కొడుకండి. మీతో సంబంధం అంటే నాకు సంతోషమే కానండి, ఆయనకు అరవై ఏళ్ళు దాటాయండి.
బావా, ఈ సంబంధం చేస్తే నీ కొంప కగ్గెట్టేస్తాను.
తాంబూలం.
ప్రతివాడు తిండిపోతులాగా నా ఇంటి చేరి నన్ననే వాళ్ళే. తాంబూలం ఇచ్చేసాను, ఇక తన్నుకు చావండి.
అన్నయ్య, ఈ సంబంధం చేస్తే నేను నెయ్యో కొయ్యో చూసుకుంటాను. పెద్దదాన్ని రొమ్ము మీద కొంపట్లా భరిస్తున్నాం. నేను బతికి బాగుండాలంటే ఈ సంబంధం తప్పించు.
తమరు ఎందుకమ్మా అంత బాధపడతారు?
గట్
అవధానులు గారు సావకాశంగా ఉన్నప్పుడు లెక్చర్ ఇచ్చి మనసు మళ్ళిస్తాను.
గట్టి అసాధ్యం తెచ్చిపెట్టావే, ఏమీ పాలుపోకుండా ఉంది.
బాబు, అతడు మేనత్త కొడుకైతే మీ కాళ్ళు పట్టుకుంటాను. మీరు వెళ్ళాయా మళ్ళీ మనసు మళ్ళిస్తారు కారు, చర్మం చెప్పులు కుట్టిస్తాను.
అయిపోయింది సార్.
అమ్మి, నేను ఒక ఉపాయం చెప్తా, ఇలా రా.
కరటక శాస్త్రి తన శిష్యునికి ఆడవేషం వేసి తక్కువ డబ్బుకి ముహూర్తానికి ముందుగానే ఆ ఊరు చేరి లుబ్ధావధానికి పెళ్లి జరిపించేస్తాడు. ముహూర్తం నాటికి అగ్నిహోత్రావధానులు ఆ ఊరికి చేరుకుంటాడు. వేరే సంబంధం చేసుకున్నందుకు వెళ్ళి లుబ్ధావధానుల మీద చేయి చేసుకుంటాడు. ఈ గొడవలతో అగ్నిహోత్రావధానులు కోర్టుకు వెళ్తాడు. ఈ పెళ్లి సంబంధాలు కుదర్చడం, తప్పించడంలో కీలక పాత్ర పోషించింది రామప్ప పంతులు. పెళ్లిలో మధురవాణి కంటే రామప్ప పంతులు తెచ్చి దొంగ పెళ్లి కూతురికి పెట్టిస్తాడు. అది కాస్త మాయమవ్వడంతో కంటే ఇప్పించమని లుబ్ధావధాని మీదకి ఒత్తిడి తెస్తాడు. అది అతనికి ఏమీ తెలియదని చేతులు ఎత్తేస్తాడు. కంటే తెస్తే తప్ప రామప్ప పంతుల్ని ఇంటికి రానివ్వనంటుంది మధురవాణి. ఇక్కడ ఈ పెళ్లి వల్ల ఏమీ లాభం లేదు సరికదా, తిరిగి నష్టం వచ్చినందుకు రామప్ప పంతులు పోలీసుల సహాయంతో లుబ్ధావధాని మీద కేసు పెట్టిస్తారు. అందరూ కోర్టు చుట్టూ తిరుగుతారు. అక్కడ సౌజన్యరావు పంతులు అనే సంస్కర్త సాయంతో మరియు మధురవాణి చాకచాక్యం మంచిదనంతో కేసులన్నీ విడిపోతాయి. సమకాలీన సమాజంలో దురాచారాలను విమర్శిస్తూ మరెన్నో మంచి విషయాలను రచయిత ఈ నాటకంలో ప్రదర్శించడం జరిగింది. ధన్యవాదాలు.